ఇచ్చినప్పుడు I trusted them and they proved now.
Son of ఓదెలగా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు ODELA నుంచి.
Absolutely, అవును
ఇందాక మీరు మాటల్లో మీ ఆనందం వ్యక్తం అవుతుంది.
అవును.
సో ODELA నుంచి అంటే మీ ప్రాపర్ నుంచి చూసిన వాళ్ళు ఎలా ఇంతకుముందు సినిమాలకి ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు, ఈ సినిమా నుంచి ఎలా?
ఇంతకుముందు సినిమాలకి రియల్ ఇన్సిడెంట్ చేశాం కాబట్టి మన ఊర్లో జరిగిన ఆ పర్టికులర్ రేప్ని ప్రపంచానికి చూపించినప్పుడు ఒకరిద్దరు బాధపడ్డారు, ఎందుకు ఆ విషయాన్ని ప్రపంచానికి చెప్పడం అని. కానీ ఈ సినిమా చూసిన తర్వాత అందరిలో ఒక పూనకం, అందరిలో ఒక తెలియని సెలబ్రేషన్ మూడ్. ఎందుకంటే ఓదెల పేరే కాకుండా ఓదెల మల్లన్న చాలామందికి కులదైవం అది. ఆ టెంపుల్ గురించి, దాని గురించి ఈరోజు ప్రపంచం 600 థియేటర్లు, హిందీలో కూడా 150 160 థియేటర్లో రిలీజ్ అయింది. వాళ్ళందరికీ ఇంతకంటే సంతోషం ఏముంటుంది చెప్పండి. నాకు వచ్చే కాల్స్ కానీ నన్ను అది చేస్తూ ఉంటే, అప్రిషియేట్ చేస్తూ ఉంటే మేబీ శివుడే నా ద్వారా అలా చేయించాడేమో అనిపించిందండి. నా రియాక్షన్ కూడా బాగుందండి, డెఫినెట్గా బాగుంది. బట్ ఎక్కడైనా సరే సినిమా కంటెంటే, అది ఎంత రీచ్ అవుతుంది ఏమవుతుందని ఒక 1 వీక్ గడిస్తే మనం చెప్పగలం.
Sampath Nandi గారు. సార్, ఇది మీడియా పక్కన పెడితే సినిమా చూసిన చాలామంది కూడా అరుంధతికి సినిమాకి సిమిలారిటీస్ గురించి చెప్తున్నారు.
నిశాంత్ గారు,
మీరు ఇండైరెక్ట్గా చెప్పారు, నేమ్ తీసుకోలేదు ఇందాక. బట్ కొన్ని సిమిలారిటీస్ అయితే కనిపించింది. ఎలా అంటే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా అవ్వడం, లేకపోతే విలన్ ఒక సెక్షువల్ పర్వర్ట్ అవ్వడం, ఆయన సమాధి చేయడం, లేకపోతే మురళీ శర్మ గారి క్యారెక్టర్ అక్కడ షియాజీ షిండే గారి క్యారెక్టర్కి చాలా దగ్గరగా ఉండటం, చివరిలో ఎండింగ్ మొత్తం చాలా వరకు కూడా సిమిలారిటీస్ కనిపించింది. స్క్రిప్టింగ్ స్టేజ్లో మీకు మీ టీంతో మీరు కూర్చుని బ్రెయిన్ స్ట్రామ్ చేసినప్పుడు ఈ థాట్ వచ్చిందా అసలు? ఏమన్నా మాట్లాడుకున్నారా?
స్క్రిప్టింగ్ స్టేజ్లో డే 1 ఎప్పుడైతే మేము ఒక స్ట్రక్చర్ అనుకున్నామో ఆ రోజే మాకు ఆ సిమిలారిటీస్ ఉంది. కానీ కథ వేరు కదా. నేను చెప్పదలుచుకుంది యుద్ధం కాకుండా నమశివాయ అనే ఒక పంచాక్షరి మంత్రంతో ఒక దుష్టశక్తిని ఓ శివశక్తి ఎలా గెలిచిందనేది ఒక లైన్లో అనుకున్నానండి ఫస్ట్ నేను. ఎప్పుడైతే మన లైన్ స్ట్రేట్గా ఉందో, క్లియర్గా ఉందో, నాకు అవి కనిపించలా. మీరు చూసిన షియాజీ షిండే క్యారెక్టర్ అంటున్నారు, ఒక ఊర్లో ఉన్న పకీరు కానీ లేదంటే అలాంటి క్యారెక్టర్లు మనం గెటప్ వేసినప్పుడు ఆ గెటప్ ద్వారా అనిపించి ఉండొచ్చు. కానీ ఆయన ఆ ఊర్లో ఉన్న అన్ని మతాలను సమానంగా చూసే వ్యక్తి. కపాలమోక్షం చదివాడు, భగవద్గీత చదివాడు, ఖురాన్ చదివాడు, అన్నింటినీ అవగాహన చేసుకున్న వ్యక్తి. కాబట్టి ఊర్లో ఎవరికైనా దయ్యం పట్టినా, భూతం పట్టినా, ఇంకొకటైనా ఇంకోటైనా బిజిగిరి షరీఫ్ అని ఒక ప్లేస్ ఉందండి, అక్కడ ఒక వ్యక్తి ఉంటారు. సో ఆయన క్యారెక్టర్ నేను ఈడబెట్టాను తప్ప ఇందులో ఉన్న క్యారెక్టర్ని మాత్రం ఇక్కడ పెట్టాల.
లేదండి, అంటే కాపీ కొట్టారు లేకపోతే ఇన్స్పైర్ అయ్యారని నేను అంటలా, బట్ స్టిల్ ఆ సిమిలారిటీస్ ఉంటాయి కదా.
అదే నా ఉద్దేశం ఏంటంటే బిజిగిరి షరీఫ్లో ఉన్న ఆ వ్యక్తి, ఆయన పేరు అవి యాజ్ it ఈస్గా వాడి సినిమాలో పెట్టడం జరిగింది. మాకు సంబంధించి ఏంటంటే అది గుర్తు రావడం అనేది అది మాకు తెలియకుండా జరిగింది.
ఓకే
మీరు కథగా చూడండి ఓవరాల్, నేను ఇప్పుడు చెప్పిందే కథ సింగిల్ లైన్లో.
ఓకే సార్, ఇందాక బ్రేక్ ఈవెన్ గురించి, కలెక్షన్స్ గురించి అంటున్నారు. బడ్జెట్ ఏదేదో రాస్తున్నారు అది అని. అసలు మీరే చెప్పొచ్చు కదా అసలు ఎంతలో తీశారు, ఏం చేశారు అనేది.
ఈ ఎందుకు చెప్పడం, ఆల్రెడీ చెప్పాం కదా, బ్రేక్ ఈవెన్ అంటే మేము తీసింది సేఫ్లో ఉన్నట్టే కదా.
లేదు, మీరు ముందే బ్రేక్ ఈవెన్ అయిపోయింది అంటున్నారు కదా.
అంటే ఇప్పుడు కొంతమంది నా పక్కన ఉన్న వాళ్ళే వాళ్ళకి ఆ బడ్జెట్ చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అదే నేను చెప్పి మా మనుషుల్ని తప్పు అని చెప్పడం ఇష్టం లేక నేను చెప్పట్లే అంతే.
సో మీ పక్కన ఉన్న మనుషులే మీకు ఎగ్నెస్ట్గా పనిచేస్తున్నారు అనమాట.
వాళ్ళు తెలియకండి, అగెనెస్ట్గా పనిచేయడం శత్రుత్వంతో పనిచేయడం కాదు, అవేర్నెస్ లేక.
సో మీ పక్కన ఉన్న మనుషులకు కూడా తెలియట్లేదు అనమాట మీరు ఏం చేస్తున్నారు.
నాకు ఎలా తెలుస్తుందండి బడ్జెట్? మనం రోజు పనిచేసే వాళ్ళందరికీ చెప్పలేం కదా, ఈ రోజు ఇంత అయింది, ఈ రోజు ఇంత అయిందని. అది ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రమే తెలుస్తుంది.
ఎనీవేస్, ఆల్ the best అండి. Thank you.
Thank you, thank you.
Madhu గారు ఇక్కడ సార్. యూట్యూబ్.